Praise the Lord. దేవునితో ప్రతిదినం. దేవునికి సమస్తము తెలుసు. పోతీఫరు భార్య యోసేపు మీద కన్ను వేసి తనతో పాపము చేయడానికి యోసేపును తొందర చేసినప్పుడు, నా దేవుని ఎదుట ఇంత ఘోరమైన దుష్కార్యమును ఏ విధంగా చేయగలనని చెప్పి ఆ పాపమునకు శోధనకు దూరంగా పారిపోయి తన పరిశుద్ధతను యథార్థతను కాపాడుకుంటే నీతిగా జీవించిన పుణ్యానికి అన్యాయంగా అతడు జైలు పాలు కావాల్సి వచ్చింది. నీతిగా యథార్థంగా జీవిస్తున్న తన కుమారుడు అన్యాయంగా చెరసాల్లో వేయబడుతున్నాడన్న విషయం దేవునికి తెలియదా? దేవుని చేత ఇశ్రాయేలునకు రాజుగా అభిషేకించబడిన దావీదును కోపంతో పగతో దేవుని చిత్తానికి వ్యతిరేకంగా చంపాలని సౌలు ప్రయత్నిస్తున్న విషయం దేవునికి తెలియదా? బహునీతిమంతుడైన దేవునికి బహుప్రియుడైన దానియేలు ఏ విధమైన లోపానికి పాపానికి చోటివ్వకుండా బహు యథార్థంగా జీవిస్తున్నప్పుడు అది చూచి ఓర్వలేని శత్రువులు తనని ఏ విధంగానైనా చంపాలని తలంచి దేవునికి ముమ్మారు ప్రార్థన చేస్తున్నాడన్న నెపం వేసి సింహాల బోనులో వేసి చంపాలని ప్రయత్నించారు. ఈ విషయం దేవునికి తెలియదా? తెలుసండి, దేవునికి సమస్తము తెలుసు. తన బిడ్డలు అన్యాయంగా శిక్షించబడుతున్నప్పుడు వారిని ఏ విధంగా కాపాడుకోవాలో కూడా దేవునికి బాగా తెలుసు. అన్యాయంగా దూషించబడుతున్నావా? క్రీస్తును విశ్వసిస్తున్నావనే నెపంతో నీ ఇంటి వారే నిన్ను అవమానానికి గురి చేస్తున్నారా? నీవు ఏ తప్పు ఏ నేరం చేయనప్పటికీ నీవు దోషి అని తీర్పు తీర్చారా? దొంగతనం చేయనప్పటికీ దొంగ దొంగ అని అంటున్నారా? నీవు పొందుకోవలసిన జీవితాన్ని, నువ్వు పొందుకోవలసిన జీతాన్ని, ప్రమోషన్ని నీకు రాకుండా చేశారా? నీవు కష్టపడి సంపాదించుకున్న ఆస్తిని నీది కాకుండా చేస్తున్నారా? నీవు న్యాయంగా పొందుకోవలసిన దానిని పొందుకోలేకపోతున్నావా? అయితే గమనించు, ఇదే స్థితి గుండా యోసేపు, దానియేలు, దావీదు వెళ్ళారు. కానీ వారు ఆ స్థితిలో నిరాశ నిస్పృహలకు చోటు ఇవ్వకుండా, చింతించకుండా తాము నమ్ముకున్న దేవుడు నమ్మదగిన వాడని, సమస్తము ఎరిగినవాడని, సమస్తాన్ని చూస్తున్నవాడని, తన బిడ్డల పక్షాన తగిన సమయంలో కలుగు చేసుకొని అద్భుతమైన జవాబు ఇవ్వగలడని నమ్మారు.
కాబట్టే వారికి జరుగుతున్న అన్యాయాన్ని సహించగలిగారు, సహనంతో విజయాన్ని సాధించగలిగారు. దేవుడు వారి పక్షమున తగిన సమయంలో కలుగజేసుకొని అద్భుతమైన రీతిలో వారిని కాపాడి వారిని ఉన్నత స్థితికి హెచ్చించాడు. నీకు జరుగుతున్న అన్యాయాన్ని బట్టి కుంగిపోక, నిరాశపడక, యోసేపు వలె, దావీదు వలె, దానియేలు వలె దేవుని మీద నమ్మకముంచుము. ఆయనకు సమస్తము తెలుసు. మన దేవుడు తగిన సమయంలో ఖచ్చితంగా కలగజేసుకొని అద్భుతమైన రీతిలో విడిపించి హెచ్చించడానికి తగినవాడు. యెహోవా యోసేపునకు తోడయుండి అతని యందు కనికరపడి అతని మీద ఆ చెరసాల యొక్క అధిపతికి కటాక్షము కలుగునట్లుగా చేసెను. ఆదికాండం 39వ అధ్యాయం 21వ వచనం ధ్యానించండి. Praise the Lord. ఈ వాక్యమును దేవుడు దీవించునుగాక. ఆమేన్.